సో అందరికీ hi, welcome to Vj studies. So ఇప్పుడే మనకి DSCకి సంబంధించి తాజాగా ఒక బ్రేకింగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి సంక్రాంతి తర్వాత సో DSC notification అనేది రిలీజ్ చేస్తామని సో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ప్రకటించడం జరిగింది. మరి సంక్రాంతి తర్వాత DSC notification ఇస్తామని వెల్లడించారు. సో పోస్టుల వివరాలు త్వరలో ప్రకటిస్తామనేసి ఈ సందర్భంగా ఇక్కడ ఒక స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే మనకి దీనికి సంబంధించి ఒక అప్డేట్ అనేది వైరల్ అవుతూ ఉంది. సో ఇది ప్రజెంట్ మనకి DSCకి సంబంధించి సో చాలా రోజులుగా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ DSC కోసము దాదాపు 4.5 సంవత్సరాలుగా అందరూ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి ఇటీవల కాలంలో సో నిరుద్యోగులు అందరూ కూడా DSC కోసం తీవ్రమైనటువంటి నిరసనలు కూడా తెలియజేశారు. మరి ఈ నేపథ్యంలో సో సంక్రాంతి తర్వాత DSC notification అనేది రిలీజ్ చేస్తామని మరొకసారి మంత్రి గారు ఇక్కడ స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి సంక్రాంతి తర్వాత DSC notification ఇస్తాం, మరి ఎన్ని పోస్టులు ఉంటాయి ఏమిటి అనేటటువంటి వివరాల కోసం మరి కొంత సమయం ఎదురు చూడాలి. బట్ సంక్రాంతి తర్వాత ఎప్పుడైనా సరే DSCకి సంబంధించినటువంటి అంశం పైన ఖచ్చితంగా అప్డేట్ అనేది వస్తుంది. సో వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేటు. సో సంక్రాంతి తర్వాత DSC అంటున్నారు కాబట్టి సో DSC అభ్యర్థులందరూ కూడా సో ఎవరైతే ఇప్పటివరకు కష్టపడ్డారో, ఎవరైతే DSC కోసం బాగా చదువుతూ ఉన్నారో సో ఇంకా బాగా చదవండి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, మరి నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఇలాంటి వివరాలన్నీ కూడా అఫిషియల్గా మనకి ఖచ్చితంగా త్వరలోనే తెలుస్తుంది. సో తెలిసిన తర్వాత ఖచ్చితంగా మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you for watching. So thank you so much.